ఏకదంతము పాస్మహే ఓం శ్రీ గణేశ్వరాయ నమ ఓం శ్రీ సరస్వత్యే నమ ఓం శ్రీ మాత్రే నమ ప్రేక్షకులందరికీ సుమాంజలి ఇప్పుడు ఏప్రిల్ మాస ఫలితాలు నేను చెప్పబోతున్నాను ఈ ఏప్రిల్ నెలలో ఎవరికి ఏ రాసుల వారికి ఎలాగున్నది ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి వారు ఏ దేవుణ్ణి పూజించాలి వారికి ఎంత మంచి జరుగుతుంది అనేటటువంటిది ఈ ఏప్రిల్ మాస ఫలితాల్లో చెప్పబోతున్నాను ఇది తెలుగు మాసం అయితే చైత్రమాసం అవుతుంది ఏప్రిల్ మాస ఫలితాలు చెప్పడానికి ముందు మార్చి ముప్పై తారీఖు ఆదివారం నాడు ముప్పై మూడు ప రెండు వేల ఇరవై ఐదు రోజున మనకి ఉగాది వచ్చింది తెలుగు సంవత్సరాది మన తెలుగువారందరికీ కూడా నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది ఈ నూతన సంవత్సరానికి ఈ ఉగాదికి ఈ సంవత్సరం పేరు విశ్వవసు విశ్వవసు అంటే విశ్వాసం అని అర్థమవుతుంది ఈ ఈ ఈ నూతన సంవత్సరంలో అందరికీ చాలా బాగుంటుంది ఆదాయం వృద్ధి అవుతుంది గురువు అన్ని రాసుల వారికి కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు అట్లాగే అన్ని రాసుల వారికి కూడా చాలా బాగుంటుంది దైవానుగ్రహం బాగా ఉంటుంది ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం అందరికీ విద్యార్థులకి వ్యవసాయదారులకి ఆ ఉద్యోగాలు చేసే వాళ్ళకి అన్ని రకాల వాళ్ళకి చేతువృత్తులు వాళ్ళకి ఈ ఇంట్లోనే ఉండేటటువంటి వాళ్ళకి అందరికీ పెద్దలకి పిల్లలకి అందరికి కూడా ఈ నామం చాలా సంవత్సరం చాలా బాగుంటుంది అందువల్ల ఈ సంవత్సరం అందరూ సఖంగా సంతోషంగా ఉంటామని చెప్పవచ్చు స సకాలంలో వర్షాలు కురుస్తాయి నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ప్రస్తుతం ఇబ్బంది ఉంది చాలా చోట్ల కానీ అది అది తగ్గిపోతుంది మంచి వర్షాలు పడడం వల్ల వచ్చే సంవత్సరానికి మనకి బాగుంటుంది అయితే ఇది ఈ చైత్రశుద్ధ పాడ్యమి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు అయింది తెలుగు సంవత్సరాది ఈ ఏప్రిల్ నెలలో ఇంక వచ్చే పండుగలు ఏంటి అంటే ముఖ్యంగా ఉగాది త ఉగాది మొదల నుంచి వసంత నవరాత్రులు ప్రారంభం అమ్మవారి నవరాత్రులు నాలుగు రకాలుగా ఉంటాయి అందులో ఈ వసంత నవరాత్రులు ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి శ్రీరామనం వరకు అమ్మవారి లలిత అమ్మవారికి వసంత నవరాత్రులు చేస్తాము చైత్రశుద్ధ పాడ్యం నుండి చైత్రశుద్ధ నవమి వరకు వసంత నవరాత్రులు అంటారు ఈ నవరాత్రుల్లో లలిత అమ్మవారిని అదే లలిత దుర్గా ఎవరైనా రాజరాజేశ్వరి అన్నపూర్ణ ఎవరైనా సరే ఈ అమ్మవారి నవరాత్రులు పూజించాలి మనకి దేవి నవరాత్రులు ఎంత ముఖ్యమో ఈ వసంత నవరాత్రులు కూడా అంత విశేషంగా మనం పూజ చేయాలి అమ్మవారి పూజ ఇక ఈ ఏప్రిల్ నెలలో ఇంకొక పండుగ ఏంటంటే మూడు నాలుగు రెండు వేల ఇరవై స్కంద షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి సో అందరూ సుబ్రహ్మణ్యేశ్వర పిల్లల కోసం కావాలనుకుంటున్న వారు ధైర్య సాహసాలు కావాలనుకుంటున్నారు ఎవరికైనా కుజ అను కుజగ్రహ అనుగ్రహం సరిగా లేదని అనుకుంటున్న వాళ్ళు వీళ్ళందరూ ఈ స్కంద షష్ఠి నాడు పూజ చేయడం చాలా ఉత్తమం ఇక పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదున సంకష్టహార చతుర్థి అంటే మనకి గణపతి పూజ ఈ రోజు విశేషంగా చేస్తారు ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకి వినాయకుడు పూజ చేసి చంద్రుణ్ణి చూసి భో భోజనం చేయాలి ఈ స్కంద సంకష్టర చతుర్థి మనకు కావాలని తీరని కోరికలు ఏమున్నాయి ఏ రకమైన కోరిక అయినా సరే తీరుతుంది ఈ గణపతికి గణిక గరికతో పూజ చేయడం రోజు విశేషం ఈ స్కంద షష్ఠి ఈ సంకష్టర చతుర్థి మేనరాశి వాళ్ళు రేవతి నక్షత్రం వాళ్ళు కం వారి వారి జాతకం ప్రకారం రేవతి నక్షత్రం వాళ్ళు ఈ సంకష్టార చతుర్థి తప్పకుండా చేయాలి అందువల్ల ఇవి మనకి ఈ మాసంలో ఉన్నటువంటి పండుగలు ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి వృషభ రాశి వృషభ రాశికి అధిపతి శుక్రుడు ఈయన మే మేనరాశిలో స్థితి పొంది అన్నారు ఈ వృషభ రాశిలో కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి ఈ రాశి వారికి ఆదాయం పదకొండు ఉంటే వ్యయం ఐదు ఉంది రాజపూజ్యం ఒకటి ఉంటే అవమానం మూడు ఉన్నాయి ఈ రాశి వారికి మనకి తొమ్మిది నవగ్రహాల్లోనూ ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండే గ్రహాలు నాలుగు మిగతా వీ రవి అయితే ఒక నెలకి మారిపోతుంటాడు చంద్రుడు ప్రతి రెండు రోజులకి మారుతూ ఉంటాడు బుధుడు ముప్పై రోజులకి శుక్రుడు కుజుడు నలభై అలా అట్లా మారుతారు అందువల్ల ఎక్కువ రోజులు ఉండే గ్రహాలు గురువు శని రాహువు కేతువు ఇప్పుడు ఈ శని కుంభరాశి నుంచి మేష మేనరాశికి ఈ ఉగాది రోజున మారుతున్నారు అందువల్ల శని ఇప్పుడు శని మారకం వల్ల ఆయన శని మళ్ళా మేష మేనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటారు గురువు వృషభ రాశిలో ప్రస్తుతం ఉన్నారు ఈయన పదమూడు ఐదు మే పదమూడో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు అట్లాగే రాహుకేతువులు కూడా మే మేలో మారుతారు ఇప్పుడు ఈ నాలుగు గ్రహాల ఫలితమే కొంచెం జాతక చక్రం మీద ఎక్కువగా ఉంటుంది అయితే ఈ వృషభ రాశి వారికి శని సువర్ణమూర్తి గురు తామ్రమూర్తి గురువు రజతమూర్తి కేతువు లోహమూర్తి సువర్ణమూర్తి అంటే ఆ శని ఇచ్చే ఫలితాలన్నీ మంచిగా ఉంటాయి మంచి మంచి చేస్తారు శని అలాగే రజితమూర్తి అంటే కూడా ఆ గ్రహం ఇచ్చే ఫలితాలు కూడా మంచిగా ఉంటాయి తామ్రమూర్తి అంటే మంచి ఫలితాలు ఇవ్వకపోయినా చెడు ఫలితాలు మాత్రం ఉండవు కానీ లోహమూర్తి అంటే మాత్రం ఇక్కడి నుంచి మనకి ఫలితాలు తక్కువగా మంచిగా జరగవు మనం అనుకున్న పనులు జరగకపోవడము డి ఆలస్యం అవడము ఇంకా ఆటంకాలు రావడము లేదా అసలు జరగకపోవడము ఇట్లాంటివి జరుగుతాయి అంటే ఈ రాశి వారికి కేతువు కొంచెం ఇబ్బంది పెట్టే గ్రహం అయ్యారు కనుక వారు కేతువుకి కొంచెం పూజలు ఎక్కువ చేయించుకోవాలి మిగతా శని రాహు గురువులు వీరికి అంత ఇబ్బంది పెట్టే గ్రహాలు కావట్లేదు ఇక వీరికి ఈ మాసం ఎట్లా ఉంది అంటే ఏప్రిల్ నెల చాలా అనుకూలంగా ఉన్నది వీరు ఏ తలపెట్టిన ఏ కార్యక్రమం అయినా బాగానే జరుగుతుంది వీళ్ళు చాలా శుభకార్యాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు చేస్తారు కూడా శుభకార్యాలు అట్లాగే వీరికి ఎప్పటి నుంచో రాని బాకీలు ఉన్నవి ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఈ మాసంలో వీళ్ళు వీళ్ళకి వచ్చేస్తాయి డబ్బులు వచ్చేస్తాయి వాళ్ళ దగ్గర నుంచి ఇంకా ధనం మంచి లాభంగా ఉంటుంది ధనం బాగా వస్తుంది కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది కుటుంబంలో అందరూ కూడా వీళ్ళు వీళ్ళ మాట గౌరవిస్తారు అట్లాగే కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేకుండా అందరూ సంతోషంగా ఒక ఒకళ్ళు మాట ఒకళ్ళు గౌరవించుకుంటూ సంతోషంగా కుటుంబంలో ఉంటారు వ్యాపారస్తులకు కూడా వ్యాపారం చాలా బాగుంటుంది వారి వ్యాపారం మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది అందువలన వ్యాపారస్తులు కొంచెం వాళ్ళ తెలివితేటలను ఉపయోగించి మనకి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సాఫ్ట్వేర్ని లేదా మన ఈ మన సెల్ ఫోన్ ఈ టెక్ని మనకు వచ్చిన ఈ కొత్త టెక్నిక్ని ఉపయోగించుకుని వాళ్ళు వ్యాపారం అభివృద్ధి చేసుకోవడం వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కొత్త పద్ధతులు ప్రవేశపెట్టడం ఇట్లాంటివి చేయడం వల్ల ఖర్చు తక్కువయ్యి వాళ్ళది మంచి ఇది అవుతుంది ఇప్పుడు అదే సపోజ్ ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం మూలంగా వాళ్ళ ప్రోడక్ట్ గురించి పది మందికి తెలుస్తుంది ఈ రోజుల్లో టీవీ చూడని వాళ్ళు సెల్ ఫోన్ చూడని వాళ్ళు ఎవరు లేరు అందువల్ల వాళ్ళ ప్రొడక్ట్ మార్కెట్లోకి బాగా వెళ్ళాలి అంటే వాళ్ళు మంచి సాధనాన్ని ఎన్నుకోవాలి అది ప్రచార సాధనమైన ప్రచార సాధనాన్ని ఎన్నుకోవాలి కొంతమంది ఆటోలకి పాంప్లెట్లు కడతారు అట్లా కా అట్లాగ చేయవచ్చు అంటే ఆటోలు ఒక చోట నుంచి ఒక చోటికి వెళ్తాయి కనుక ఒకే చోట ఉండకుండా అన్ని చోట్ల ఈ రోజుల్లో అయితే సెల్ ఫోన్ టీవీ ఉన్నాయి కనుక ఎక్కడికైనా ప్రజలందరికీ చేరుతుంది ఇట్లాంటి టెక్నిక్స్ ఉపయోగించుకుని వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి అట్లాగే ప్రతి వ్యవహారం వీళ్ళు అనుకున్న ప్రే ప్రతి వ్యవహారం కూడా అనుకూలంగా జరుగుతుంది కొత్త వాళ్ళు పరిచయం అవుతారు ఆ కొత్త వాళ్ళ వల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది ఆ వారు వాళ్ళకు కూడా వీళ్ళు వీళ్ళ పరిచయంతో వాళ్ళు కూడా సంతోషిస్తారు మంచి ఉన్న వాళ్ళ పరిచయాలు సంఘంలో ఉన్న వీళ్ళ గౌరవ ప్రతిష్టను కూడా బాగా పెంచుతాయి అన్నమాట ఇంకా విద్యార్థులకి చాలా బాగుంటుంది విద్యార్థులు ఎన్నివే మార్చి ఏప్రిల్ అంటే విద్యార్థులకు పరీక్షలు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ స్టార్ట్ జరుగుతూ ఉన్నాయి అందువల్ల విద్యార్థులు కష్టపడి చదవడం అనేది ప్రతి విద్యార్థి చేయవలసిందే కష్టపడితే తప్పకుండా ఫలితం దొరుకుతుంది ఇంకా కుటుంబంలో మంచి సత్సంబంధాలు ఉంటాయి అలాగే వృత్తి ఏ వృత్తుల వాళ్ళకైనా కూడా ఈ మాసం చాలా బాగుంది ఆదాయం కూడా బాగా పెరిగే అవకాశం ఉంది దూర ప్రయాణాలు ఈ ఈ మాసంలో మీకు ఉన్నాయి అయితే ప్రయాణం చేసేటప్పుడు కొంచెం ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కనుక కొంచెం వెళ్ళి రెబ్బని ఒకటి మీరు మీ జేబులో పాకెట్ లో బ్యాగ్ లో ఒకటి పెట్టుకోవడము ఇంకో వెళ్ళే రబ్బని మీరు కారులో వెళ్ళిన వెహికల్ బండి మీద వెళ్ళినా అక్కడ అందులో పెట్టడం చెయ్యండి ఇంకా అన్ని రంగాల వారికి కూడా ఈ మాసం చాలా బాగుంది ఇక మీకు రాహు కేతువులు కేతు ఇబ్బంది అన్నాం కదా కేతు మూలం కేతువుని ఇబ్బందించి తప్పించుకోవాలంటే గణపతి పూజ విశేషంగా చేయాలి ఈ నెల శంకరాహార చతుర్థి పదహారో తారీఖు అయింది అలా గణపతికి ఆ రోజు ఇక్కడ చాలా ఆలయాల్లో ఇప్పుడు గణపతి హోమం అది చేస్తున్నారు అలా సంకటార చతుర్థి రోజు స్వామికి పూజ చేయించడము ఆ రోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుని చూసి భోజనం చేయడము అలాగే గరిక పూజ చేయించడము గణపతి పూజ చేయించడం ఈ ఈ రాశి వారికి చాలా అవసరము అలాగే కాలంలో శివ శివ దర్శనం చేయడం మంచిది ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి కూడా మీరు పూజ చేయండి ఇవి ఈ రాశి వారికి చెప్పే పరిహారాలు